SVR Advertising Company.
Hi అండి, అందరికి నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే, మనము ఒక zatka machine charging zatka machine కొన్నప్పుడు దానికి charger ఎట్లా పెట్టుకోవాలి, అది ఎట్లా పనిచేస్తుంది అనేది ఈ వీడియో అనమాట. కొంతమంది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఈ లైట్ ఎట్లా వస్తుంది, లూజ్ కనెక్షన్ ఉంటే ఎట్లా వస్తుంది. ఇది ఒకసారి చూపిస్తాను, క్లియర్గా చూడండి. మనం ఫస్ట్లో కరెంట్ పెట్టుకున్న గ్రీన్ లైట్ వస్తుంది, లేదు దీనికి పెట్టుకున్న గ్రీన్ లైట్ వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి, కరెంట్లో పెట్టాలి. కరెంట్లో పెట్టి దీనికి పెట్టినాం అనుకోండి, రెడ్ లైట్ రావాలి. రెడ్ లైట్ వచ్చింది చూడు, రెడ్ లైట్ రావాలి. ఇది ఫుల్ charging అయిన తర్వాత రెడ్ పోయి గ్రీన్ వస్తుంది. తర్వాత వచ్చి ఇంకోటి, కొత్త ఇండ్ల వైరింగ్ ఉంటే ఓకే, కానీ పాత ఇండ్ల వైరింగ్ ఉంటే ఈ చిన్న పిన్ ఉంటుంది, సెట్ కాదనమాట. ఇది లూజ్ కనెక్షన్ ఉన్నా గ్రీన్ లైట్ పడుతుంది. అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోయి ఫుల్ charging అయింది అనుకుంటాం. కానీ ఒకసారి మనం కరెక్ట్ దీనిలో ప్లగ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. లేదంటే ఇది కట్ చేసి మామూలు ప్లగ్, మన రెగ్యులర్ ప్లగ్ అయినా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కొత్త ప్లగ్ సిస్టమ్ కాబట్టి ఇది పెట్టినా కరెక్ట్ సెట్ అవుతుంది, లైట్ వస్తుంది, charging అవుతుంది. తర్వాత వచ్చేసి కొన్ని రోజులు మిషన్ నడిచిన తర్వాత వాడకుండా పెడుతుంది, వాడకుండా అట్లా పెడతారు కదా, బ్యాటరీ డెడ్ అయినా గ్రీన్ లైట్ పడుతుంది. అంటే కంప్లీట్ దిగిపోయినా గ్రీన్ లైట్ వస్తుంది, రెడ్ లైట్ రాదు. ఒక 3-4 గంటల తర్వాత అప్పుడు మెల్లగా రెడ్ లైట్ వస్తుంది, అప్పుడు ఓకే మీకు ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు డెడ్ అయితే అంటే బ్యాటరీ మొత్తం కంప్లీట్ డెడ్ అయినా అంటే ఇంకా ఖరాబ్ అయిన బ్యాటరీలకు పెడితే మీకు ఎంతసేపు ఉన్నా గ్రీన్ లైట్ పడి ఉంటుంది కానీ రెడ్ లైట్ పడదు. అంటే కంప్లీట్ ఖరాబ్ అయితే బ్యాటరీలు. తర్వాత మీకు చాలా రోజులు వాడకుండా కూడా పెట్టకూడదు బ్యాటరీలు. మాక్సిమం పంట అయిపోయిన తర్వాత ఇంటికాడ పెట్టినప్పుడు 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి charging చేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే బ్యాటరీ లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట. లేదంటే బ్యాటరీలు తొందరగా ఖరాబ్ అవుతాయి. ఇట్లా మీరు చెక్ చేసుకునేది charger ఇట్లా చెక్ చేసుకోవాలి. కంపల్సరీ రెడ్ లైట్ వస్తుంది. ఒకవేళ చాలా రోజులు వాడకుండా బ్యాటరీ అంటే గ్రీన్ లైట్ అట్లనే ఉంటుంది. తర్వాత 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 2-3 గంటలకు అట్లా మీకు రెడ్ లైట్ వస్తుంది. 5-6 గంటల తర్వాత కూడా రెడ్ లైట్ రావచ్చు. అంటే రెగ్యులర్ వాడుతూనేమో కంపల్సరీ రెడ్ లైట్ వస్తుంది, ఫుల్ charging అయితే గ్రీన్ లైట్ వస్తుంది. వాడకుండా మనం పెడతాం కదా, అట్లాంటి బ్యాటరీలకు అట్లా సతాయిస్తుంది. కాకపోతే సింపుల్ గుర్తండి, మనం charging పెట్టినప్పుడు రెడ్ లైట్ వస్తుంది, ఫుల్ charging అయితే గ్రీన్ వస్తుంది. ఈ లూజ్ కనెక్షన్ లేకుండా చూసుకోవాలి charger. ఇది మాత్రం పర్ఫెక్ట్ చూసుకోవాలి మనం. మీరు ఒకవేళ కొనుక్కున్న తర్వాత బాక్స్ ఇంటికాడ వచ్చినా కూడా ఒక 3-4 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఫిట్ చేసుకుంటున్నాం, 10 రోజుల తర్వాత ఫిట్ చేసుకుంటాం, ప్రస్తుతానికి ఇంట్లో పెట్టుకుంటాం అంటే కూడా మీరు ఇంట్లో charging పెట్టుకోవచ్చు. solar కాకుండా ఇట్లా కూడా charging పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే లో బ్యాటరీ వాడేంత వరకు పెట్టుకోవడం అనమాట మిషన్లు. కంపల్సరీ charging వేస్తూనే ఉంటే ఈ బ్యాటరీకి లో బ్యాటరీ వాడవు ఏ మిషన్ తీసుకున్నా. ఓకే అండి, అందరికీ బాయ్.